మనకైతే ఇది blouse చాలా బాగా వచ్చిందండి. ఈ ఫ్లవర్ అయితే నేను లాస్ట్ టైం కూడా ఒకసారి చూపించాను. కొంచెం డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. నా శారీకి కట్ వర్క్ వేసుకున్నా అండి నేను లాస్ట్ టైం ఒకసారి పోస్ట్ చేశాను, మీకు ఐడియా ఉందో లేదో. సేమ్ అదే ఫ్లవరే ఇక్కడ ఇచ్చారు. ఇవి కొంచెం స్టిచెస్ అనేవి ఎక్కువ ఉంటాయి, చాలా బాగుంటుంది కూడా ఈ ఫ్లవర్. మీరు గమనించినట్లయితే ఈ ఫ్లవరు ఇది వేసాక మళ్ళీ దాంట్లో నుంచి మళ్ళీ థ్రెడ్ అనేది మనకి ఇలా వచ్చినట్లుంది చూడండి, అందుకలా కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇందులో మనం జెరీ అయితే ఏం యూజ్ చేయట్లేదు, ఎందుకంటే జెరీ యూజ్ చేస్తే మనం వేరే శారీస్ ఫ్యాన్సీ శారీస్ మీదకి వేసుకోవాలనుకుంటే కొంచెం హార్డ్ అయిపోతుంది. మామూలుగా ఇదైతే మనకి అవుట్లైన్ ఇది డబల్ వచ్చింది కదా, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఇక్కడ మనం కావాలనుకుంటే గోల్డ్ పెట్టుకోవచ్చు. కస్టమర్ అయితే గోల్డ్ ఏం వద్దులేండి, మొత్తం ప్లెయినే వేసుకుందాం, మనకు బయట మార్కెట్లో ఈ డిజైన్స్ చాలా దొరుకుతున్నాయి కదండి, అలా తను కస్టమైజ్డ్ చేయించుకున్నారు. అలా డిజైన్ కావాలి అంటే ఇక మార్కెట్లో ఈ డిజైన్ కూడా వచ్చింది మనకు అవైలబుల్లో చేయడానికి. ఇక సరే అని మనము బై చేసి నేనైతే కస్టమర్ అడిగినట్లు ఇలా వేస్తున్నాను. ఇలా మనకి చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. మీకు ఇక్కడైతే గమనిస్తున్నారు కదా, ఇక్కడ ఫ్లవర్ కూడా చాలా డబల్ షేడ్లో వచ్చింది కాబట్టి కింద లైట్ కలర్ తీసుకున్న, పైన వచ్చేసరికి డార్క్ కలర్ యూజ్ చేసా. పీచ్లోనే మనకి లైట్ పీచ్, డార్క్ పీచ్. ఇక్కడ కూడా మనకు సీ గ్రీన్లో light sea green, dark blue లాగా అది ఒకటి తీసుకున్నాము. ఎల్లోలో మనకేంటంటే రెడ్ కాంబినేషన్ ఇచ్చాను, అంటే ఇది కొంచెం మల్టీ కలర్ థ్రెడ్, అందుకు మనకు కొంచెం డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది. మామూలుగా అయితే మనం ఒకటే కలర్ కూడా ఈ మిడిల్లో ఇచ్చుకోవచ్చు కావాలనుకుంటే, అట్లా కూడా చాలా బాగుంటుంది. కానీ కస్టమర్ ఇలా అడిగారు, అందుకని ఇట్లానే చేసాం. నాకు బయట ఎట్లా ఎలా కావాలో అలానే కావాలి అంటే నేను సేమ్ అలానే చేశాను. మనకి లీవ్స్ కూడా తను ఎక్కువ పింక్ అనేది హైలైట్ చేయమన్నారు, అందుకని నేను పింక్ హైలైట్ చేసాను. ఈ బుటీస్ అయితే రాలేదు, నేను దాంట్లో ఉన్నాయని చెప్పేసి కస్టమర్ రిక్వైర్మెంట్ ఉందని చెప్పేసి వేశాను బుటీస్. మనం ఓన్లీ ప్లెయిన్ కూడా వేసుకోవచ్చు. బుటీ కూడా చాలా పెద్దగా ఉందండి, మనకు మినిమం 2 ఇంచెస్ బుటీ హైట్ ఉంది. మనకి ఇక్కడ విడ్త్ కూడా బాగానే ఉంటుంది, 1 ఇంచు ఉంటుంది విడ్త్. చాలా బాగుంటుంది వర్క్ కూడా. అసలు ఎక్కడ ఫినిషింగ్ అనేది మనకు ఎక్కడ తగ్గకుండా వచ్చిందండి. ఏ ఫ్లవర్కి ఆ ఫ్లవర్ చాలా నీట్గా వచ్చింది. మనకి లీవ్స్ కూడా నీట్గా ఇలా వచ్చేసాయి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చాలా నీట్గా ఉంది చూడండి వర్క్ అనేది మనకు.
కొన్ని ఫ్లవర్స్కి ఏమో లీవ్స్ ఇచ్చాడు, కొన్నిటికి ఇవ్వలేదు. ఇక్కడ బ్లూకి ఇక్కడ పైన ఇచ్చాడు, అంటే ఒక ఫ్లవర్కి ఇస్తే ఒక ఫ్లవర్కి ఇవ్వలేదు. ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి మనకి ఇక్కడైతే ఒకదానికి లీఫ్ అలా ఇచ్చి దీనికైతే ఇవ్వలేదు చూడండి. ఇక్కడ ఇక్కడ ఇవ్వలేదు, మళ్ళీ ఈ పీచ్కి ఇవ్వలేదు, మళ్ళీ ఈ పీచ్కి వచ్చాయి, మళ్ళీ ఇక్కడ మిడిల్లో వచ్చాయి, మళ్ళీ ఈ ఎల్లోకి రాలేదు. డిజైన్ అయితే మనకు చాలా కంఫర్ట్ ఉంటుందండి. ఇక్కడ పెద్ద కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ కూడా మినిమం మనకి 2.5 ఇంచ్ ఉంటుంది. ఒక పెద్ద కట్ వర్క్ కాబట్టి కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది మనం వేసుకున్నప్పుడు కట్ వర్క్లో. మనకు దీనికి తగ్గట్టుగానే మనము కొంచెం డిఫరెంట్గా అంటే నీట్గా కట్ చేయించుకొని కుట్టించుకోవాలి. దాన్ని బట్టి మనం డిజైన్ అనేది మనకి blouse వేసుకున్నాక అవుట్ఫిట్ చాలా బాగా వస్తుంది. ఇలా వచ్చింది మనకు డిజైన్, చూడడానికి కూడా చాలా బాగుంది కదా. మనకు చాలా నీట్గా కూడా అనిపిస్తుంది వేసుకున్నప్పుడు. ఇలా వేసుకున్నామంటే ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఏ శారీస్లలోకైనా మ్యాచ్ అయిపోతుంది. మీరు గమనిస్తున్నట్లయితే బ్లూలోకి ఎల్లో, పీచు, పింక్ ఏ కాంబినేషన్ అయినా ఏది మనం వేసుకుంటే సెట్ అయిపోతుంది. అలా మనకు అలా కస్టమర్ అలా చేయించుకున్నారు. గ్రీన్ కాంబినేషన్ ఉంది కాబట్టి గ్రీన్ కూడా వేసుకోవచ్చు. మనకు కొంచెం ఫ్యాన్సీ శారీస్లలోకి బాగా సెట్ అయిపోతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే చేయించుకోవచ్చు మనము ఇది డిజైన్ అయితే. కానీ మార్కెట్లో దొరికే ప్రైస్కి అయితే కాదండి, ఎందుకంటే మనము మార్కెట్లో దొరికే ప్రైస్ చాలా చీప్గా ఇస్తున్నారు వాళ్ళు. అది మనకి వాళ్ళు ఎలా చేస్తున్నారో అదైతే మనకు తెలియదు. కానీ నేనైతే కలర్ కాంబినేషన్ అనేది కస్టమైజ్డ్ తీసుకొని చేస్తున్నాను, కస్టమర్కి ఎలా కావాలో అలా. అందుకని నేను ముందే చెప్తున్నాను. ఇలా అయితే మనకు వర్క్ అనేది ఇలా వస్తుంది. ఇది మనకు మామూలుగా అయితే 1500 పడుతుందండి. ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి మీకు 1300కి అయితే నేను చేస్తాను. అంటే back with buttis, front and hands వచ్చేసి ఇంకా చేయలేదు, ఇప్పుడు చేస్తాను. అది కూడా video యాడ్ చేస్తానండి, మీరు మిస్ కాకుండా చూడండి. మనం హ్యాండ్ అనేది ఇది కొంచెం చాలా డిఫరెంట్గా ఉంటుంది, దానివల్ల ఈ blouse అనేది మార్కెట్లో చాలా అంటే ఎక్కువ ట్రెండింగ్ అయిందనమాట. అందుకని చెప్తున్నాను కాబట్టి హ్యాండ్స్ చూపిస్తాను ఇప్పుడు. అవి లైన్స్ లైన్స్ లాగా 3 లైన్స్ వేస్తాను. అది స్టిచ్చింగ్లో ఉంటుంది మొత్తము. ఇది చూస్తూనే ఉండండి ఎండింగ్ వరకు. నేనైతే మిస్ చేయకుండా కంపల్సరీ మళ్ళీ video అయితే మళ్ళీ చూపిస్తాను. ఇలా వచ్చేసింది మనకు, చాలా బాగుంది కదా వర్క్ అయితే, నాకు చాలా బాగా నచ్చిందండి. ఇదైతే హ్యాండ్ అండి, సూపర్ కలర్ ఉంది కదా, భలే వచ్చింది అసలు. ఇది ఇప్పుడు మనకి ఇదంతా కట్ వర్క్ లాగా వచ్చేస్తుందండి. ఇది మనకు ఇక్కడ కూడా హెవీ స్టిచెస్ పడ్డాయి. నార్మల్గా ఒక్క లైన్ కాకుండా ఇవి ఒక సైడ్ వెళ్ళిపోయి స్టిచ్చింగ్ మళ్ళీ రెండో సైడ్ మళ్ళా వచ్చిందండి. అందుకు మనకి ఇది చాలా హార్డ్గా ఉంటుంది. మనం ఇది కట్ వర్క్ చేసినప్పుడు చాలా నీట్గా వస్తుంది వర్క్ అనేది. మనకి ఫ్లవర్స్ కూడా కొంచెం చాలా బాగా వచ్చాయి చూడండి.
ఈ అసలు మీకు తెలిసిపోతుంది అసలు ఎంత నీట్గా ఉందో వర్క్ అనేది. ఇప్పుడు ఇది లేయర్స్ లేయర్స్ వేసుకుంటారు అనమాట. అంటే మీకు నేను రెఫరెన్స్ పిక్ మీకు యాడ్ చేస్తాను కార్నర్లో, ఒకసారి చెక్ చేయండి. మనకి ఇది కటింగ్ చేసేసుకొని వాళ్ళు అలా చేసుకుంటారు. దీనికి ఏంటంటే కొంచెము హ్యాండ్ అనేది బిగ్ సైజ్ లాగే వస్తుంది, దానికన్నా ఇంకా ఎక్కువే వస్తుంది. కాబట్టి ఎవరైనా వేయించుకోవాలనుకున్న వాళ్ళు మినిమం 125 మీటర్స్ ఉంటే బెటర్ ఉంటుంది ఇలాంటి బ్లౌజెస్కి. ఎందుకంటే ఇవి లేయర్స్ లాగా రావాలి కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చి వేయాల్సి వస్తుంది. అందుకు ఎంత అసలు చాలా హైలైట్ ఉన్నాయి కదా అసలు డిజైన్ అయితే సూపర్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది శారీకి వేసుకుంటే కట్ వర్క్ లాగా చాలా సూపర్ ఉంటుంది, కానీ బిల్లు మాత్రం వాసిపోతుంది. ఎందుకంటే స్టిచ్చెస్ అనేవి చాలా ఉన్నాయండి దీనికి. ఇప్పుడు ఒక్క ఓన్లీ ఈ లైన్ ఒక్కటే మనకు మ్యాక్సిమము 25,000 స్టిచెస్ వరకు ఉందండి. ఓన్లీ ఒక్క బార్డర్ హ్యాండే 25,000 స్టిచెస్ వరకు ఉంది. కాబట్టి మనకు అలా శారీ మొత్తం అంటే చాలా ఎక్కువ అయిపోతుంది. ఇది పిక్ చాలా బాగుంది కదా. ఎవరికైనా లైక్ ఉంటే కంపల్సరీ చేయించుకోవాలనుకుంటే అయితే కాల్ చేసేయండి. మీకు నేను నెంబర్ ఇస్తున్నా కింద డిస్క్రిప్షన్లో. చాలా బాగుంది కదా. Thank you అండి. Thank you for watching.